మా చిన్నప్పుడు మా అమ్మకి ఏమైనా హెల్త్ బాగాలేకపోయినా లేదంటే జ్వరం వచ్చినా హాస్పిటల్కి పోమ్మా అంటే అస్సలు పోకపోయేది. అప్పటికప్పుడు ఏదో ఒక టాబ్లెట్ వేసుకొని ఇంకా పనులకు పోయేది అన్నట్టు. ఎంత జ్వరం ఉన్నా జ్వరంతోనే మా బాయి కాడికి అయితే పోయేది. బట్ ఎందుకో నాకు అసలు అర్థం కాలేదు, బట్ ఇప్పుడు అర్థమవుతుంది. హాస్పిటల్ కి పోవాలంటే మామూలు ముచ్చట కాదు. టోకెన్ కి 400-500 రూపాయలు అవుతాయి. ఇంకా డాక్టర్ రాసిన మందులే మినిమం 1000-1200 అవుతాయి. ఎట్లేదన్నా మినిమం 1500 నుంచి 2000 రూపాయల వరకు అయితే ఉండాలి. అదేదో బయట టాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంటే సరిపోద్ది కదా అని చెప్పేసి అలా అడ్జస్ట్ అవుతూ వస్తుంటాం. నాకైతే నార్మల్ గా కోల్డ్ అయింది. కోల్డ్ కావడంతో లైట్ గా ఫీవర్ కూడా వచ్చింది. మా బావనేమో హాస్పిటల్కి వెళ్దాం అంటుండు. ఇంత చిన్నదానికి హాస్పిటల్ వరకు ఎందుకు, అందుకే టాబ్లెట్స్ తెప్పించుకున్నాను. ఇప్పుడైతే కొంచెం క్యూర్ అయింది. ఏంటక్క నువ్వు మరి అంత పిసినారి దానివా అని అంటారేమో. బలాదూర్ నుండి బాధ్యతల వరకు వచ్చాం కాబట్టి ఆ మాత్రం ఆలోచించాలి, తప్పదు. పరిస్థితులు ఎప్పటికీ ఒకే విధంగా ఉండవు కదా, అవి మారుతుంటే మనము మారాలి, కానీ మన క్యారెక్టర్ ని మార్చుకోవద్దు. ఇంతకీ మీరేమంటారో కామెంట్ చేయండి. ఏమైనా ఓవర్ గా మాట్లాడితే సారీ అబ్బా. ఏదైనా స్పైసీగా తినాలనిపించింది. మా బావ రోడ్డుకి వెళ్ళి మా కోసం ఎగ్ బజ్జీ తీసుకొని వచ్చింది అన్నట్టు. ఇంకా నేను పిల్లలం అందరం కలిసి తినేస్తున్నాము. ఎనీవే, వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.